Hi friends, welcome back to my channel Ashok farming. ఈరోజు వీడియో వచ్చేసి నాదైతే Solis ట్రాక్టర్ 4215. ఈ ట్రాక్టర్కి అయితే ఫస్ట్ నాకు కొంచెం ఇబ్బంది ఉండేది. అంటే దేని గురించి అంటే మనకి ట్రక్ పైప్ తగిలించుకున్నాక లిఫ్ట్ లేపినప్పుడు బాగానే ఉంటుంది, దించేటప్పుడు కూడా పంపు మీద లోడ్ అయితే తీసుకుంటుంది అనమాట. ఏంటనేది నాకు అర్థం కాలేదు. కొంతమందిని అడిగినా కూడా అది అలాగే వస్తుంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు అన్నారు. కానీ నేను దానికి సొల్యూషన్ అయితే ఆలోచించాను అనమాట. ఏంటంటే ఇక్కడైతే నాగిళ్ళు ఉన్నాయి కదా, ఈ డిస్ట్రిబ్యూటర్ అయితే ఉంది కదా, డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి ఈ రెండు మామూలుగా అయితే రెండిట్లో ప్రెజర్ వస్తుంది. అంటే మనం రివర్స్ నాగిలు తగిలించుకుంటాం కదా, దానికి ఇస్తారన్నమాట రెండు. ముందుకన్నా ఈ లిఫ్ట్ అయితే ఫ్రంట్ అన్నా ఇట్లా బ్యాక్ సైడ్ అన్నా కానీ రెండిట్లో అయితే ప్రెజర్ వస్తుంది. కానీ అలా రావడం వల్ల ఏంటంటే మనకి పంపు మీద ప్రెజర్ పడుతుంది అనమాట. లిఫ్ట్ పైపు తగిలించినప్పుడు మనం దీనికి తగిలిస్తాం, దీనికి తగిలిస్తాం లిఫ్ట్ పైపు. కానీ అయితే మనకి దింపేటప్పుడు అయితే ఫుల్ లోడ్ తీసుకుంటుంది బండి. అందుకోసమని నేను తర్వాత చూశాను. ఇక్కడైతే ఈ నట్టు ఉంది కదా, ఈ నట్టు అయితే ఫస్ట్ ఈ లావు నట్టు రేంచి తీసుకొని లూజ్ చేయాలి. లూజ్ చేసినాక ఈ పైన ఉంది కదా, అది 6-7 రేంచి తోటి మనం లూజ్ చేసినట్టయితే 4 చుట్లు 5 చుట్లు లూజ్ చేసినాక మళ్ళీ ఈ కింద నట్టు అయితే మనం ఫుల్ టైట్ చేయాలి. టైట్ చేసినాక అప్పుడు కనుక మనం లిఫ్ట్ పైపు ఈ కింద దానికైతే తగిలించుకోవాలి. కింద దానికి తగిలించామంటే అప్పుడు లేచేటప్పుడు బాగా స్పీడ్గా లేస్తుంది, దించేటప్పుడు అయితే ఫ్రీగా ఉంటుంది అనమాట. ఎటువంటి ప్రెజర్ అయితే పంపు మీద పడదు. అప్పుడు ఈ పైపు అయితే డమ్మీ అయిపోతుంది అనమాట. మనకి ఎప్పుడైనా మళ్ళీ మల్టీ నాగలు తగిలించుకున్నప్పుడు మళ్ళీ కావాలంటే ఇది లూజ్ చేసి మళ్ళీ టైట్ చేసి మళ్ళీ బిగించుకోవచ్చు. ఈ విషయం అయితే చాలామందికి తెలియదు. నేను కూడా ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు నా దగ్గర 4 వీల్ బండి ఉండేది, దానికి కూడా సేమ్ ఇదే కంప్లైంట్. అప్పుడు దానికి నాకేం అర్థం కాలేదు, అట్లానే తోలాను నేను. ఇది కూడా ఫస్ట్లో కొన్నాళ్ళు అట్లానే తోలాను, కానీ ఇప్పుడు అర్థమైపోయింది. ఇలా చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుందని అయితే నేను తీస్తున్నాను. ఇప్పుడైతే నేను దీన్ని వాడినాక ఇట్లా అంటే లేస్తుంది, ముందుకంటే ఫ్రీగా దిగిపోద్ది అనమాట. బండి అయితే ఏ సౌండ్ తీసుకోదు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పింది అయితే మీకు అర్థం.